Hi friends, welcome to my channel. ఈరోజు మనం చేసుకునేది చక్కటి స్వీట్ అన్నమాట. ఏంటిదంటారా? వెయిట్ లాస్ అవుతాకి సొరకాయ హల్వా. దానికి ఏమేం కావాలో ఎలా చేయాలో చూపిస్తానండి. అందుకంటే ముందుగా ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తుంటే please subscribe my Granny kitchen, like కొడతాం మర్చిపోకండి.
చూడండి, సొరకాయ సగం అన్నమాట, లేతకాయ, జీడిపప్పు, కిస్మిస్, నెయ్యి, అంతే, ఏమక్కర్లా సొరకాయ హల్వాకి. సొరకాయ ఇప్పుడు చెక్కు తీసేసుకుందాం. <laughs> నేను చేస్తాను అనుకున్నా, నేను చేసేస్తాలే, నువ్వు చేస్తా చాలా టైం చేస్తావు అన్నాడు. సరే అన్నా, ఆయనకు వచ్చు కదా. సరే పీలర్ వచ్చేసాను. చిక్ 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 మని తీసేస్తున్నాడు చెక్కు. ఆయన స్పీడ్గా తీస్తాడు, మనకు రాదు. మగవాళ్ళు తీసినంత స్పీడ్గా ఆడవాళ్ళం చేయలేము, ఎందుకంటే చేసి చేసి ఉంటాం కదా, అలసిపోతాము, ఇంకా చేయలేము అన్నమాట. ఎంత లేతగా ఉందో అసలు. నేను అది తెచ్చి 2 వారాలు అయిపోయింది. వెళ్తా నేను బయట నుంచి వస్తుంటే బండి మీద వెళ్తుంది, బాగుంది కాయ. సరే సొరకాయ పాలు పోసి వండేయచ్చులే అని తీసుకున్నా. సగం కోసి వండేసా నేను. వండేసి మిగతాది ఫ్రిడ్జ్లో పెట్టా, పచ్చడి చేస్తాము లేకపోతే మళ్ళీ వండుకుంటాం చేద్దాంలే అని. తెచ్చిన 2 వారాలు కూడా ఆ లేతదనం పోల. సరే కొంచెం హల్వా చేసేద్దామని అనుకున్నా. అవి తీసేస్తున్నాడు. లోన్ ఉందంతా గుజ్జు తీసేసుకోవాలి మనం ఈ హల్వాకి. లోన గుజ్జు సింపుల్గా తీయాలంటే దాన్ని 4 ముక్కల కింద సీల్ చేసి కోసేసుకోవచ్చు. ఇలా పెద్ద దాంట్లో తీయాలంటే కొంచెం కష్టపడాలి. దాంట్లో ఏమి ఉండకూడదు, పైన ఉన్న గుజ్జు. అదిగో అలా నేను ఇస్తే ఐడియా అప్పుడు అలా కోస్తున్నాడు ఆయన. నేను చెప్పే సన్నగా దాన్ని ఒక బద్దను 2 బద్దలుగా చేసి ఆ పైది చెక్కేసి ఈజీగా వచ్చేస్తుంది అని చెప్తే అప్పుడు అలా చేస్తున్నాడు అనమాట. ఇలా తీసి ఇక తురివేసుకుంటామనమాట మొత్తం ముక్కలన్నీ. తురుగుతూ అందరికీ తెలుసు కదా, ఇంకా అది కూడా చూపిస్తాం ఎందుకు అని చెప్పి చూపించలేదు. లాస్ట్ తురుగుతుండగా తీసాను అనమాట. ఇది నైట్ పూట అనమాట. పగల ఆయన దొరకడు, ఆయన బయటికి వెళ్ళిపోతాడు. పగలైతే నేనే చేసుకోవాలి, సాయంత్రం అయితే ఆయన చేస్తాడు, నేను షూట్ చేస్తాను, సరిపోద్ది.
ఇంక సరే నైట్ ఎంత అయింది ఇప్పుడు? 8 అయ్యింది. సర్లే మనం టిఫిన్ చేసేది 9, 9:30 కదా అని ఇది ఒక అరగంట పావు గంటలు అయిపోద్ది అంతా అని చూసారా. అరకాయ అర ముక్క తీసుకుంటే సొరకాయ సగం కాయ అది గుప్పుడు అయ్యింది. ఇప్పుడు దీన్ని మనం మూకుట్లో పెట్టి నీళ్ళు అంతా జారేటట్టు సిమ్ములో పెట్టి ఉడకబెట్టేసుకుందాం. దీంట్లో నీరు దిగిపోయింది అనుకో పసరవాసన రాదనమాట, సొరకాయ స్మెల్ రాదు, ఇక అది ఏం హల్వానో తెలియదు. మగ్గిపోయింది. ఇంకొక 2 నిమిషాల నుంచి కట్టేసుకుందాం. ఈలోపు మనం జీడిపప్పు కిస్మిస్ వేయించుకుందాం. ఒక స్పూను నెయ్యి వేసుకొని. నెయ్యి అయిపోయింది, కాసింది అయిపోవచ్చింది, మళ్ళీ కాయాలి. ఇంట్లోనే కాస్తానని చెప్పా కదా, చాలామంది గుర్తుంటుంది గుర్తుండదులే. నేను పాల మీద పాలు రాత్రిపూట కాసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. అది పొద్దున్నే మేగడ కడుతుంది కదా, తీసి మేగడ తీసేసి అప్పుడు పాలు టీ పెట్టుకొని మిగతాయి తోడేస్తాను అనమాట. నెయ్యి వేడెక్కగానే జీడిపప్పు వేసేసుకుందాం. జీడిపప్పు నా ఎర్రగా వచ్చేటట్టు చేయమాకండి, బాగోదు. దీంట్లోకి చక్కగా ఏగి ఏగనట్టుగా ఉంటే బాగుంటుంది. దీంట్లోకి కోవా వేసుకోవచ్చు, పాలు పోసుకోవచ్చు, ఏదైనా చేయొచ్చు. ఎక్కువగా మన పెళ్ళిళ్ళ ఫంక్షన్లో అయితే కోవా వేస్తారు, పాలు పోయకుండా. ఎందుకంటే నీళ్ళు తీయకుండా దీంట్లో మగ్గబెట్టేస్తారు అన్నమాట, అందుకు పాలు పోసేస్తారు. కోవా వేస్తారు, సారీ. మనం కొంచెమే కదా, పాలు పోసుకుంటే సరిపోద్ది, కొద్దిగా పాలు పోసుకుంటే, ఎక్కువ అక్కర్లేదు. ఎవరైనా మన ఇంటికి వచ్చినప్పుడు వాళ్ళతో మాట్లాడుతూ మాట్లాడుతూ చిటికలో చేసేయచ్చు అనమాట. స్వీట్ అన్నీ రెడీగా ఉంటే ఒక పావు గంటలు అయిపోద్ది స్వీటు, ఎంతసేపు పట్టదు. చక్కగా ఇద్దరికి 2 బౌల్స్, గాజు బౌల్స్ ఉంటాయి కదా, 2 బౌల్స్ అవుద్ది. చక్కగా ఇద్దరికి చెరో బౌల్ పెట్టామంటే ఇద్దరు వచ్చిన వాళ్ళకి ఆహా హెమాగుంది అంటారు వాళ్ళు. ఎలా చేసే ఎంత చిటికలు అంటారనమాట, మనకి కాంప్లిమెంట్ బాగా ఇస్తారు. అలా చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఆ భోజనాల్లో స్వీట్ ఈ పెడితే అబ్బా ఇంకొంచెం పెడితే బాగుండు అంటారు కొంతమంది. నేను తినలే, నేను తక్కువే తింటాను, ఎందుకంటే షుగర్ ఉంది కదా. నాకు ప్లేట్లు వేస్తేనే దాన్ని తీసి పక్కన వాళ్ళకి వేసేస్తాను నేను. కూతి తిన్నామా లేదా అని టేస్ట్ చేసినట్టుగా తింటానమాట. అందుకు దాని మీద పెద్ద ఇది ఉండదు. కానీ ఎవరికైనా చేసి పెడతామంటే తొందరగానే చేస్తాను. పోయినసారి చక్కెర పొంగల్ చేశాను కదా, మగ్గిపోయింది, ఉడికిపోయినట్టు కనబడుతుంది చూసారా చక్కగా. ఆ పచ్చిదనం పోవాలన్నమాట. పచ్చిదనం పోయిందంటే మనకి చక్కగా హల్వా చేసేసుకుంటాకి బాగుంటుంది. పోయినసారి చక్కెర పొంగల్ చేసి పెట్టాను కదా, దాన్ని ఎంతమంది తిన్నారు? 30 మంది తిన్నారు. 1 కేజీ రైస్ వేసి చేసే చక్కెర పొంగలి.
ఇది ఇద్దరికి వెళ్ళే, ఇది నా పెద్ద మనవరాలకి ఇష్టము, ఆవిడ కోసమని కొద్దిగా చేశాను అనమాట. రేపు పొద్దున్నే వెళ్ళాలి ఆవిడ దగ్గరికి, రేపు పొద్దునని ఆవిడ కోసం చేశాను అనమాట ఇస్తాకి. మనం తినేదానికంటే మన పిల్లలు తింటే సంతోషం ఎక్కువ కదా. కట్టేసేసి అది. ఇప్పుడు చిన్న ముకుట్లో నెయ్యి ఉంది కదా, మనం వేయించుకున్నాం కదా, దాంట్లోనే ఇప్పుడు ఇది వేసేసుకుందాం. ఇది వేసేసుకొని బాగా యాగనిద్దాం. పెద్ద గరిటె పట్టుకోయ్యా అంటే స్పూన్ పట్టుకుంటే మా ఆయనకి ఆదాయం ఎక్కువ, పొదుపు చేస్తాం. ఊరికే పొదుపు చేస్తున్నా అనుకుంటారు కానీ కొంతమంది పొదుపు చేయలేరు, అయిపోద్ది ఖర్చు. స్పూన్ పట్టుకొనే కలుపుతున్నాడు. పెద్ద గరిటె తీసుకో అయ్యా బాగుంటుందంటే అని అంటున్నాడు. దీన్ని మగ్గుతూ ఉంటుంది. ఇది ఒక అరకప్పు పాలు. అంటే నేనేమనుకున్నానంటే దీంతో కప్పు ఉంటుంది అది, అందుకు ఒక అరకప్పు పాలు పోసుకుంటే సరిపోద్ది అనమాట. ఈ పాలు మగ్గేదాకా కూడా మనం దాన్ని కలుపుకుంటూ ఉండాలి, సిమ్లో పెట్టి కలుపుకుంటూ ఉండాలన్నమాట. హైలో పెట్టొద్దు, మాడిపోద్ది కొద్దిగా కదా, ఎక్కువైతే హైలో పెట్టుకోవచ్చు. దీన్ని బాగా కలుపుతూ ఉండాలి. మా పెద్ద మరిది చేస్తాడు, బాగా చేస్తాడు ఈ స్వీట్లు, అన్ని రకాల స్వీట్లు. లైట్గా కొంచెం గ్రీన్ కలర్ వేసాను. ఇదిగోండి 3/4 కప్పు పంచదార. మీరు తీపి ఎక్కువ తింటే కప్పు వేసుకోండి, మా వాళ్ళు అంత తీపి తక్కువ తింటారు, అందుకే 3/4 కప్పు వేసా. మీరు తింటే చక్కగా ఒక కప్పు వేసుకొని తినండి, సరిపోద్ది. తీపి ఎక్కువైనా ఎగుటు అనిపిస్తుంది అనమాట. తీపి మరీ ఎక్కువ కాకుండా మరీ చప్పగా కాకుండా సరిపడగా మధ్య రకంగా వేసుకున్నామంటే కొంచెం చక్కగా తినగలుగుతాం లొట్టలు వేసుకొని. చూస్తున్నారు కానీ లైట్ కొడతలేదబ్బా, లైట్ కొట్టండి. లైట్ కొడితేనే కదా ఎంతమంది చూసారని మాకు తెలిసేది. లైట్ కొట్టండి. పంచదార వేసాం కదా పాకానికి అనమాట. ఆ పాకం అంతా బాగా ఎగిరేటట్టు మనం కలుపుకోవాలి. భలే ఉంది కదా కలరు. నేను కలర్ వేసేదాన్ని కాదు కానీ మా మనవరాలకి కలర్ అంటే ఇష్టం, గ్రీన్ కలర్ అంటే, అందుకే వేసా. ఎంత కాదులే, ఒక్క చిటికుడు చూపిస్తే పోయేది. ఒక్క స్పూను నెయ్యి వేసింది కదా ఆల్రెడీ, అక్కర్లేదంటే కాదంట, కావాలంట. చాలు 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 అంటే మళ్ళీ తీస్తున్నాడు చూడండి. చాలే అయ్యా, ఎక్కువైపోద్ది ఇప్పుడు నెయ్యి. దానికి ఒక్క స్పూన్ చాలు.
అనవసరంగా 3 స్పూన్లు. మీరు చేసుకుంటే అంత వేయమాకండి అబ్బా, ఒక్క స్పూన్ చాలు. ఒక స్పూన్ నెయ్యితోనే అయిపోద్ది అంతా కూడా. ఒక అరకాయ చూడండి, నెయ్యి మగ్గేటప్పటికి ఎంత తేలద్దో చూడండి. నెయ్యి నెయ్యిగా ఉంటుంది, మొహం కొట్టేస్తుంది అనమాట. దీన్ని బాగా మగ్గనిద్దాం. ఒక 2 నిమిషాలు సిమ్లో పెట్టి వదిలేస్తే కొంచెం మగ్గుద్ది. మళ్ళీ దగ్గరికి వచ్చింది కదా, అది చుట్టూ అంత కలిదిరేదంతా కూడా నెయ్యి చూడండి. ఇంకొద్దిగా పాకం ముదురుగా ఉండాలి, ఇంకొంచెం ఇంకొక 2 నిమిషాలు కలిపేసుకుందాం. 2 నిమిషాలు కలుపుకుంటే ఏంటిదనుకుంటున్నారు, యాలకుల పొడి. అది యాలకుల పొడి మిక్సీ బట్టి పెట్టుకుంటే ఎప్పుడు కావాలితే అప్పుడు వేసుకునేటట్టుగా ఒక డబ్బాలో పెట్టేసుకుంటా. కొంచెం యాలక్కాయలు కొంచెం పంచదార కలిపి మిక్సీ పట్టేస్తా, పద్దాక వెళ్ళకుండా. జీడిపప్పు, కిస్మిస్ దీన్ని కూడా వేసేసి కలిపేసుకుందాం. స్టవ్ కట్టేసేసుకుంటే అది మూకుడి, పాత మూకుడి కదా, వేడి బాగా ఉంటుంది. ఆ మూకుడికి మగ్గిపోద్ది చక్కగా. నెయ్యి చూసారా ఎలా తేలుతుందో పైకి. అంత నెయ్యి అక్కర్లేదు. మీరు చేసుకుంటే ఒక స్పూన్ వేసుకోండి, ఎక్కువ వేసుకోమాకండి. అయిపోయింది చూసారా, భలే ఉంది కదా. Okay friends, thank you.